వారాహి పూజలని ఇప్పుడు పెద్ద ట్రెండ్ అయిపోయిందమ్మా. వారాహి పూజలు పూజ పూజలా చేస్తే సరిపోతుంది, అది పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి అలా చేస్తున్నారు. ఈ విషయాన్ని, ఈ వారాహి పూజ విషయాన్ని మొట్టమొదటిగా గోవింద సేవ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఖండించడం జరిగింది. ఒక్కసారి దాని గురించి మాకు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు ఈ వారాహి దేవత అనేది సప్తమాతృకల్లో ఒక మాతృక. అవి కాకుండా మళ్ళీ దశమహావిద్యలు. ఇవన్నీ ఏమిటంటే ఉపాసన కిందకు వస్తాయి. అసలు పూజ అనే కాన్సెప్టే దీనికి లేదు. ఉపాసన వేరు, ఆరాధన వేరు, ఒక క్రతువు వేరు, ఒక హోమం వేరు. ప్రతిదానికి ఒక నిర్దిష్టమైన పద్ధతి ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు అగ్నిని వ్రేల్చామనుకోండి, అగ్నికి పూజ చేస్తున్నాము అని అనడం ఎప్పుడైనా విన్నారా? అగ్నిహోత్రం చేస్తున్నాము, ఒక హోమం చేస్తున్నాము, ఇలా మాట్లాడతారు. విష్ణువారాధన అంటారు, విష్ణువుని ఆరాధిస్తారు. శివారాధన అంటారు, శివుడిని ఆరాధిస్తారు. శక్తి ఆరాధన అనరు, శక్తికి ఉపాసన అంటారు. శ్రీ విద్యా ఉపాసన వినుంటారు కదా మీరు. శక్తికి ఆరాధన కాదు, శక్తికి ఉపాసన ఉంటుంది. విష్ణువారాధన, శివారాధన అవి ఆరాధన. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క నిర్దిష్టమైన పద్ధతి ఉంటుంది. ఆరాధనలో పూజ ఉంటుంది, ఉపాసనలో ప్రక్రియ ఉంటుంది. ఉపాసన ప్రక్రియ వేరన్నమాట. ఇహ ఇందులో రెండో విషయము, ఈ తీవ్ర దేవతలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు వారాహి ఉందనుకోండి, ఆమె పూజ సాయంత్రం కాస్త మసకబడ్డాకే చేయాలని మళ్ళీ వీళ్ళే చెప్తున్నారంటే పగలు చేయకూడదు, రాత్రి వేళల్లో చేయాలి. తంత్ర సాధకులు ఎప్పుడు కూడా రాత్రి వేళల్లో చేస్తారు. వారాహి పూజ కూడా రాత్రే చేయమని చెప్తున్నారు వీళ్ళు. అంటే ఏమిటది, తంత్ర సాధన వైపు పెడుతుందా లేదా? కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే సాత్వికంగా చేసుకోండి అని దీర్ఘాలు తీస్తారు. సాత్వికంగా చేసుకోవడం ఏంటి? పులిని తెచ్చి ఇంట్లో పెట్టి పాలు బట్టి ఎన్నాళ్ళు పెంచుతారు మీరు చెప్పండి? ముందు వీళ్ళు సాత్వికంగా అలవాటు చేస్తారు. కొన్నాళ్ళు వాళ్ళకి ఒక సంవత్సరం రెండేళ్ళు చేయడం అలవాటు అయిపోతుంది అనమాట. అలవాటు అయిపోయినాక ఆమె కూడా ఇంటి దేవత అవుతుంది. మనకు అప్పుడు ఏమనిపిస్తుంది, ఎవరిని మనం ఆరాధిస్తామో లేదంటే ఇంట్లో పూజ చేస్తామో వాళ్ళకు సంబంధించిన ఉపాసకులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతోటి మనకి ఆటోమేటిక్గా మనం కాంటాక్ట్ అయ్యి ఉంటాం. అంతే కదండి. ఇప్పుడు శైవ సాంప్రదాయం ఉంటుంది, శివారాధన చేసే వాళ్ళకి ఏదైనా శైవమత గురువులు వాళ్ళతోటి మనకి కాంటాక్ట్ అయ్యి ఉంటారు కదా, మంచి విషయాలు తెలుసుకోవడానికి, దీక్ష తీసుకోవడానికి. విష్ణువారాధన చేసే వాళ్ళకి వైష్ణవ స్వామిలో ఎవరో ఒకరితో కాంటాక్ట్ ఉంటుంది. మరి అట్లాగే తీవ్ర దేవతా పూజలు ఇంట్లో మొదలుపెట్టి అలవాటు అయిపోయిన తర్వాత వీళ్ళకి ఏమనిపిస్తుంది, ఎవరైనా ఈ ఉపాసకులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కాంటాక్ట్ చేద్దాము, ఇంకేదన్నా అద్భుతం కలుగుతుందేమో, పూజ చేస్తే నీ అద్భుతాలు అంటున్నారు, వాళ్ళని కాంటాక్ట్ చేస్తే ఇంకేం అద్భుతాలు కలుగుతాయో. వాళ్ళు ఏమంటారు, ఇక్కడ శత్రువులను చంపడానికి ప్రత్యంగిర హోమము రండి, మిరపకాయల హోమము రండి, ఇలాంటివి మొదలు పెట్టేస్తారు. సరేలే నలుగురు చేయించుకున్నారు, మనము టికెట్ కొనుక్కొని హోమంలో కూర్చుందాం. ఆ తర్వాత ఇంకొక యంత్రం ఇస్తూ ఉంటారు, ఇంకొక రేక్ ఇస్తూ ఉంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, ఈ సాధన చేయంటారు, నువ్వు ఆ మంత్రం తీసుకో అంటారు, రకరకాలు ఉంటాయి.
ఇబ్బందులు ఉంటాయి. బెడిసి కొడితే, దెబ్బ తగిలితే ఖచ్చితంగా ఉపాసనా మార్గములో ఇష్టం వచ్చినట్టుగా నియమాలు పాటించకుండా ఆ గురు సన్నిధానం లేకుండా చేస్తే గట్టిగా తగులుతాయి దెబ్బలు. ఆ దెబ్బకి పిచ్చోళ్ళు అయిపోయి మతి కూడా పోతుంది అనమాట. కాబట్టి పాత రోజుల్లో ఈ దశమహావిద్యలు లేవా అంటే ఉన్నాయి. అవి ఒక తీవ్రమైన శక్తులు, అంటే లలితా పరాభట్టారికి నుండి వచ్చిన శక్తులు ఇవన్నీ కూడా. ప్రధానమైనది ఆవిడ శక్తి సాంప్రదాయం. వీళ్ళని ఏంటంటే ఆ శ్రీ విద్య శ్రీచక్రం ఏదైతే ఉంటుందో ఆ మేరువులో ఒక్కొక్క పక్కన ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క ఇలాంటి తీవ్ర దేవతని ఊహించి ఒక చేసే ఒక ఉపాసనా ప్రక్రియ. అది ఉపాసకులు చేసుకునే వాళ్ళు, బయటికి చెప్పేవాళ్ళు కాదు. గుళ్ళు కట్టి మరలా జంతు బలులు ఆరంభం చేశారు. గవర్నమెంట్ వద్దంటున్నా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మనకి గ్రామ దేవతలకు జంతు బలులు ఇస్తున్నారు. కొన్ని చోట్ల కొన్ని చోట్ల ఆపారనుకోండి. మరలా ఈ వారాహి ప్రత్యంగిరా గుళ్ళు కట్టి చేసేసి అక్కడ మేకరక్తంతో దడపాలి. అలాగే వీళ్ళు ఇవి కృత్యలు. ఇప్పుడు ఈ ప్రత్యంగిర అనేది ఒక కృత్య. ఈ హోమం చేసే సందులో మేక రక్తము మాంసము హోమంలో వేస్తారు, వేస్ట్ చేస్తారు. చేసినప్పుడే ఆ తీవ్రమైన శక్తి యాక్టివేట్ అయిపోయేసి శత్రువుని పోయి చంపేస్తుంది. వాడిలో ధర్మం ఉంటే, వాడు ఎవడన్నా భక్తుడు ధర్మాత్ముడు అయి ఉంటే వాడిని చంపలేదు. అప్పుడు ఎవడు యాక్టివేట్ చేశాడో తిరిగి వచ్చి వీడిని చంపుతుంది. ఆ కృత్యం బయలుదేరిందంటే వాడినో ఈడనో ఎవరో ఒకరిని చంపంది జరగదు. ఇట్లాంటి ప్రమాదకరమైన వాటిని తెచ్చి మీరు సాత్వికంగా ఫోటో పెట్టుకొని చేసుకోండి, ఈ పది పన్నెండు నామాలు చదువుకోండి, ఇది కూడా తప్పండి. అసలుకి ప్రజలకు పబ్లిక్కి పరిచయం చేయడమే తప్పు, చాలా తప్పు. ఉపాసకులు చేసిన ప్రాసెస్ వేరే ఉంటుంది, వాళ్ళు కూడా దీన్ని గుప్త నవరాత్రులు గోప్యంగా చేసుకుంటారు. వాటిని పబ్లిక్కి చెప్పేసేసి మళ్ళీ ఫోన్ నెంబర్ ఇచ్చుకుంటారు. ఎందుకంటే ఇదంతా విన్నాక వాడికి ఫోన్ చేయాలి, చేసినాక ఇక వాడి ఈ ఫీజు కట్టు, ఆ హోమానికి రాని వ్యాపారం మొదలెడతాడు. ఇదంతా వ్యాపారం కోసం పెట్టిందేనండి. రెండు ఇళ్లలో మహిళలు ఇంట్లో పీరియడ్స్లో ఉంటారు, ఇబ్బందులో ఉంటారు, రకరకాలు అంటే పరిణామాలు ఎన్నో ఉంటాయని చెప్పేవి కాదు. సంసారులకి ఇవన్నీ సంభవమయ్యేవి కాదు, చేసేవి కాదు, సాధ్యపడేవి కాదు. సంసారులు సాత్విక దేవతలని వాళ్ళ యథాశక్తి ఉదయము ఉదయం కుదరకపోతే సాయంత్రం వేళ సంధ్యాదీపం పెట్టుకోను యథాశక్తి పూజ చేసుకోవాలి, నామస్మరణ చేసుకోవాలి, ధర్మం వదలకుండా బ్రతకాలి, అంతవరకే. ఇంతకు మించి ఎక్స్ట్రాలన్నీ సంసారులు ఇళ్లల్లో చేసేవి కాదు, ఉపాసకులు వాళ్ళ పద్ధతిలో చేసుకునేవి. వాటిని తీసుకొచ్చి చేసుకొని ప్రచారాలు చేస్తున్నారు వ్యాపారం కోసము. దానికి కూడా కొంతవరకు నేను ఒప్పుకుంటా, ఎవడు వ్యాపారం వాడది సోషల్ మీడియాలోకి యూట్యూబ్లోకి వచ్చాక. కానీ ఒళ్ళు మండిపోయే విషయం ఏంటంటే సాత్విక దేవతలు వరాలు ఇవ్వరు, తీవ్ర దేవతలు వరాలు ఇస్తారు స్పీడ్గా అని చెప్తున్నారే. ద్రౌపది వస్త్రాలు దుశ్శాసనుడు లాగుతున్నప్పుడు కృష్ణుడు లేటుగా వచ్చాడా అంటే చెప్తున్నాను, అంటే టాపిక్ వచ్చింది కాబట్టి ఓపెన్గా చెప్తున్నాను. ఏం కృష్ణుడు సాత్విక దేవత కాదా, తీవ్ర దేవత? స్పీడ్గానే వచ్చాడు కదా, లేట్ ఎక్కడ చేశాడండి? ప్రహ్లాదుడిని మంటల్లో పడేస్తున్నప్పుడు, ఏనుగులతో తొక్కేస్తున్నప్పుడు, సముద్రంలో వేసినప్పుడు నారాయణుడు స్పీడ్గానే వచ్చి కాపాడాడు కదా. వారు నేను సాత్విక దేవత అంటారా, నేను స్పీడ్గా రాను, నువ్వు ఏదైనా తీవ్ర దేవత పూజ చేసుకో అని చెప్పారా ఫోన్ చేసి?
లేదు కదా. అంటే ఏమిటంటే నీ భక్తిలో మహత్వం ఉంది, నీ భక్తిలో శక్తి ఉంది. నువ్వు భక్తితోటి పరమాత్మను ఆరాధించుకుంటే సర్వకాల సర్వావస్థల యందు కూడా నీ భారం ఆయన చూస్తాడు. ఆయన ఏం చెప్పాడు భగవద్గీతలో? అనన్యశ్చింతయంతో మాం ఏజనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమ వహామ్యహం. అనన్యమైన భక్తి భావనతోటి ఎవరైతే నన్ను ఆశ్రయించి నిరంతరము నన్నే ప్రేమిస్తూ నన్నే తలుస్తూ ఉంటారో వాళ్ళ యోగక్షేమాలు నానెత్తిన వేసుకో నేను స్వయంగా వహిస్తానని పరమాత్ముడు చెప్తుంటే సాత్విక దేవతలు ఫలితాలు తొందరగా ఇవ్వరు, తీవ్ర దేవతలు తొందరగా ఫలితాలు ఇస్తారు. సనాతన ధర్మం పేరుతోటి, హిందుత్వం పేరుతోటి మేము హిందూ ధర్మాన్ని ఉద్ధరించే వాళ్ళం, ప్రవచనకారులము, ఆధ్యాత్మికవేత్తలు అని చెప్పి ఇలాంటి ప్రచారాలు చేసి కొందరు దేవతల్ని పారంపరాగతంగా పూజించుకుంటూ వస్తున్న సాత్వికమైన దేవతలను శక్తుల్ని కించపరిచి తీవ్ర దేవతలతో తొందరగా మీకు వరాలు ఇస్తారనేసి ఒక విధమైన ప్రమోషన్లు మొదలుపెట్టారు. ఇది ఫక్తు వ్యాపారం, అంతకంటే ఏమి లేదు. నేను స్పష్టంగా చెప్తున్నాను ఈ విషయం గురించి.